హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరికీ దీపావళి పండగ శుభాకాంక్షలు. ఇంకో మా పండగ అయితే ఇట్లా స్టార్ట్ అవుతా ఉన్నది. బంతి పూలు గుచ్చుతా ఉన్నాము తోరణాల కోసం అని చెప్పేసి. మామయ్య అయితే మామిడాకులు గుచ్చిండు అనమాట. ఇప్పుడే బావ ఒకటొకటి మేము గుచ్చి అందిస్తా అంటే ఆ దండలు గుమ్మానికి కడతా ఉన్నాడు. మొత్తం పండగ వాతావరణం అనేది అందరు కుటుంబ సభ్యులు రాగానే ఆ వాతావరణం ఆ సరదా సరదా సందడి సందడిగా ఉండేదనమాట. అక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ ఏం జరుగుతుంది, అక్కడ అప్పాలైనాయా లేదా, ఇక్కడ అప్పాలు అవుతున్నాయా లేదా, ఇట్లా మేము మా పెద్ద మామయ్య వాళ్ళ ఇంటికి ఇక్కడికి తిరుగుతూనే ఉండేది. అందరం మనుషులు వస్తే మస్తు సంబరంగా ఉండేది. కాకపోతే ఈసారి కొంతమంది మాత్రమే చేసుకుంటా ఉన్నాం. ఇట్లా ఒక పండగ నియమాన్ని పాటిస్తూ దీపావళి పండగ అంతే. ఈసారి మాత్రం మాకు కొంచెం బాధతో ఇంకా కొంచెం ఏమంటారు అవన్నీ పాటించాలి కదా అనే విధంగానే ఈ దీపావళి పండగ అయితే చేసుకుంటా ఉన్నాము.
అంటే పూజ చేయాలి అనే విధంగా ఇట్లా ఈ పండుగ అంటే పండగ కాదు, పూజ మాత్రమే నడుస్తుంది అనమాట. ఎందుకంటే మా విజయగాడు లేడు, మా పెద్దనాన్న లేడు. ఈ పోయిన సంవత్సరం వాళ్ళు ఇద్దరు ఉండేది, ఇక లేరు, ఇక వాళ్ళు ఇక లేరు అన్నట్టుగా. అది మస్తు బాధాకరమైన విషయం. ఎవరైనా ఎవరు రాకున్నా బాధపడి అందరిని పిలిచేది, కానీ ఇప్పుడు అట్లాంటిది వాళ్ళే అంటే ఇప్పుడు పిలిచేయడానికి కూడా లేరు. మేము ఎప్పుడైనా దీపావళి ఎప్పుడు జరుపుకుందామని పెద్దబాబుతో పెద్దబాబుతో ఎప్పటికీ ఇట్లా సంభాషించేది అన్నట్టు. మా అమ్మ వాళ్ళు కూడా ఎప్పుడు జరుపుదాం మరి, అందరు ఈ రోజు అంటారు, మనం ఎప్పుడు జరుపుదాం అంటే మా మేము అంటే అనుకొని జరిపేది అన్నట్టు. అట్లాంటిది మేము సపరేట్ అయిపోయినాం అన్నట్టు. ఇక మొత్తమే ఇక లేరు వాళ్ళు, పెద్దబాబు అనే మనిషే లేడు, ఇక అయిపోయింది. లాస్ట్ ఇయర్ ఉండేది, పాపం దీపావళి తర్వాత రెండు మూడు రోజులకే చనిపోవడం జరిగింది. గుండెపోటుతో సడన్గా హాస్పిటల్లో తీసుకెళ్ళిన తర్వాత అక్కడ సడన్గా గుండెపోటు రావడం జరిగింది. అట్లా దూరం కావడం జరిగింది. మా విజయ్ సంగతి మీకు తెలిసింది అనుకుంటా, లాస్ట్ వీడియోలో చెప్పినాం. ఉరి వేసుకున్నాడు, మనకి జాబ్లో అంటే వేరే కాడికి పంపిస్తలేరు అని ఉరి వేసుకున్నాడు అని మాకు తెలుసు. అంటే మాకు దానిలో మెయిల్స్ పంపించిండు, వాళ్ళని రిక్వెస్ట్ చేసిండు, వీళ్ళ కంపెనీకి రిక్వెస్ట్ చేసిండు. మరి ఎందుకు అనేది పూర్తి విషయాలు ఏం ఇక అంతు చిక్కకుండానే అయిపోయింది అనమాట. ఇది ఇద్దరు దూరం వాళ్ళు ఎట్లయితే ఇక పండుగ పండుగ కాదు ఇది, ఏంటంటే దీపావళి పండుగ అందరికీ పండుగ కావచ్చు, మాకైతే పూజ అంతే. ఇది ఒక్కసారి వదిలిపెడితే ఒకసారి
తప్పకుండా తప్పకుండా పడగొట్టద్దని, పడగొడితే మళ్ళా మళ్ళా అదే అదేదో ఛాతి నక్షత్రం వచ్చేదాకా మళ్ళీ నోముకోవద్దని అంటారని పడగొట్టద్దని మా లోపల ఎంత బాధ ఉన్నా కూడా ఇప్పుడు మేము పండుగ జరుపుకున్నాడు అవుతుంది.
కొండంత సంబరంగా ఉండేది. మేమైతే అందరు వస్తారు అందరు వస్తారు అందరు వస్తారు అందరు కలవడమే మాకు పెద్ద పండగ.
పల్లెటూరులో ఉంటే పల్లెటూరులో ఉంటే ఇది ఒక ఆనందం. అందరు వస్తే అందరినీ చూడాలి, అందరితో ఉండాలి, అందరితో మాట్లాడాలి, ఇది అందుకనే మనం ఉంటాం. అట్లాంటిది ఇక మిస్ అయ్యలు, ఒక ఇద్దరు మిస్ అయ్యలు, వాళ్ళ కోసం చూసుకుంటూ ఉండేది. విజయ్ వచ్చిండా, విజయ్ వచ్చిండా, ఇంకా రాలేదా, ఇట్లా అందరినీ, రాధన్న వాళ్ళు వచ్చిల్లా, సంపదన్న వాళ్ళు వచ్చిల్లా, ఇట్లా మళ్ళీ రమేష్ అన్న వచ్చిండా, ఇట్లా అందరినీ వస్తే మళ్ళీ పోయి కలుసుడు, ఇట్లా మళ్ళీ వచ్చుడు, ఇట్లాంటిది అన్నీ ఉండేది.
అట్లాంటిది ఇప్పుడు పెద్దబాపులు వచ్చిలా, పెద్దబాపులు అన్ని స్టార్ట్ చేసిలా, ఏం చేస్తారు పెద్దబాపు, ఏంటిది పెద్దబాపు అని చెప్పి పోయేది. ఇక అట్లా మాట్లాడడానికి లేరన్నట్టు. అది చాలా బాధ అనిపిస్తుంది మాకైతే, చాలా బాధ అనిపిస్తుంది ఇది అన్నట్టు.
పెద్ద మామయ్య అయితే ఎంత చేత కాకున్నా కూడా పాలు ఏమో పాలు
అన్నీ అన్నీ తీసుకొచ్చేది, గొలుసు తీసుకొచ్చేది, పాలు తీసుకొచ్చేది, ఏ తక్కువ పడ్డా చేసేది. మళ్ళీ ఇక్కడ దేవుణ్ణి నాకు తెలియదంటే ఇక్కడ దేవుణ్ణి అన్నీ పూజించేది.
అవన్నీ పూ పూజా కార్యక్రమాలకు కావాల్సినవన్నీ పెద్దవాళ్ళు చెప్తుంటేనే కదా మనకు తెలిసేది. అవన్నీ బాధ్యతగా తీసుకొచ్చేది. నోము పంచుకున్నాక కూడా మాకు అట్లా ఏం అనిపించకపోయేది.
పంచుకున్నట్టు అనిపించలే.
అక్కడ ఇక్కడ ఇక్కడే అక్కడ అప్పాలైనా ఏవైనా అన్ని పంచుకునేటవి. ఇది ఇక్కడ రాలేదు అంటే ఆ ఇంటికి పోలేదు, పాల ఆ ఇంటికి అందలే, ఉష్క తెస్తారు, ఆ ఉష్క అందలే అని అట్లా అట్లుండేది.
అందరు కలిసి ఉసుక కోసం పోయేది, అంటే అందరు ఇట్లా ఉసుక కోసం పోవడం, అంత పండుగ వాతావరణం.
ఉండేది.
చాలా మంది ఇట్లా గల్లర గల్లరాడు, ఇక్కడికి వాళ్ళు ఇక్కడికి వచ్చాడు, మేము అక్కడికి పోవడు, ఎంతో ఆనందంగా అనిపించేది పండుగ. అది పండుగ అంటే అది అసలు ఇన్ని రోజులు జరుపుకునేది పండుగ అంటే ఇప్పుడు లేనప్పుడే తెలుస్తుంది అసలు విలువ అనేది. ఇంకా ఘోరంగా ఘోరంగా బాధ అనిపిస్తుంది, గుండె నిండా బాధతోని ఈ పండుగ ప్రారంభించి అంటే ఇలా ఇలా నోముకు నోముకుంటున్నాం అనమాట.
బిక్కు బిక్కుమంటూ. ఇంకా అత్తమ్మ ఏ పోషవ తల్లికి అత్తమ్మ బోనం వండుకొని పోషవ తల్లి దగ్గర బోనం సమర్పించొచ్చారు. అత్తమ్మ పెద్ద అత్తమ్మ వాళ్ళే చేసేది కదా
వచ్చేటోళ్ళకే అక్క అయినా మన శంకర్ అక్క అయినా వీళ్ళు పోయి మొదలు మొక్కి వచ్చేది.
మొక్కొచ్చేది.
అక్క వచ్చినా అందకున్నా శంకర్ అక్క అయినా కూడా మొదలు పోయి మొక్కి వచ్చేది. వాళ్ళు నవ్వుకుంటే తప్పకుండా వాళ్ళు పోక ఇప్పుడు మనం పోవుడైంది.
పోవుడైంది. అట్లా బోనం పెట్టేసి వచ్చిన. ఇక పూజా కార్యక్రమాలు మెల్లమెల్లగా ఇక అసలు మనసు ఏమంటారు ఏదో నడవాలి కావాలి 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 ఒక్క పొద్దు ఉంటారు కదా, ఓ కావాలి కావాలి అన్నట్టు ఉండేది. కానీ ఇక ఈసారి నిమ్మలంగా
మళ్ళీ ఎక్కడ దాకా వచ్చేది పనులు, ఎక్కడ దాకా వచ్చినాయి మీది, ఆగో వాళ్ళు పెద్ద వాళ్ళు అప్పాలు స్టార్ట్ చేసిళ్ళు, మళ్ళీ మనం స్టార్ట్ చేయాలి, ఇట్లాంటివి అన్నీ అనుకుంటూ సరదా సరదాగా ఎంజాయ్ ఫీల్తోనే ఉండేది.
వాళ్ళకే వాళ్ళ దగ్గరనే పిండి వాళ్ళ దగ్గర పెట్టొచ్చినా వాళ్ళే చేసి పెట్టేది. ఏదైనా కాని పని ఉంటే వాళ్ళ దగ్గర పెట్టేస్తే వాళ్ళే నీది నాది అనకుండా చేసేది.
చేసి
ఇక్కడ అక్కడ మంచిగా.
ఇవన్నీ జ్ఞాపకాలతోని ఈసారి పండగ ఇట్లా జరుగుతూ ఉన్నది.
ఒక కుటుంబం అంటే ఒక కుటుంబంలో ఒకరు లేకుంటే ఎంత బాధ ఉంటుందో అట్లున్నది మాకు అట్లా.
ఇద్దరు లేరు పాపం, మస్తు యాక్టివ్గా ఉండేది విజయవాడ కూడా
విజయ్ అక్కడికి వచ్చిందంటే విజయ్ అయినా అన్నయ్యలైనా ఆడికి వచ్చిందంటే ఆడ కాళ్ళే కడుక్కోపోయేది. ఇక్కడికి వచ్చి కలిసిపోయినాక మళ్ళీ ఆడికి పోయేది.
కలిసిపోయేది.
అవును అసలు
ఎవరైనా అన్నయ్యలైనా ఇప్పుడు రాజన్న అయినా పెద్దన్న అయినా విజయ్ అయినా వచ్చిందంటే ఆడుండపోయేది, వచ్చిందంటే ఇక్కడ కలిసిపోయినాక కాళ్ళు కడుక్కునేది.
నేను అసలు ఆ ముందు సంవత్సరం దీపావళికి అనుకుంటా అసలు బావకైతే లేని బంధం అంటూ లేదు. అటు పెదనాన్న, ఇటు మామలు, అటు కోడళ్ళు, ఇటు కూతుర్లు, ఇటు కొడుకులు అని ఇట్లా అన్ని బంధాలు ఉంటాయి బావకి. ప్రతి బంధం ఉంది, అటాచ్మెంట్ అని ఇట్లా చెప్పిన కథ.
ఇక నాకంటూ తమ్ముడు లేడు, ఇక నాకంటూ చిన్నోడు ఎవరు లేడు, ఇక తమ్ముడు అని పిలవడానికి ఇట్లా లేరున్నట్టు మా ఫ్యామిలీలో ఎవరు ఎవరున్నారమ్మో ఎవరు లేరు.
ఎవరు లేరు ఇక, ఎవరు లేరు.
ఇక నా అందరికన్నా చిన్నోడు అంటే మా దానిలో అందరికన్నా చిన్నోడు అన్నట్టు ఇటు సైడ్ అది.
ఆ చిన్నోడు చిన్నే విజయ్, విజయ్ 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 ఎటు పోయినా విజయ్.
అది.
నోముకుండ దగ్గరికి అన్ని సిద్ధమవుతూ ఉన్నాయి. మామయ్య అయితే ఫుల్ హెల్ప్ చేస్తూ ఉంటాడు. అంటే దేవుని పని మొత్తం మామయ్యనే చూసుకుంటూ ఉంటాడు. వంటల దగ్గర అత్తమ్మ, ఇంకా కర్రీస్ అన్ని దగ్గర నేను, ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క బాధ్యత తీసుకుంటా ఉన్నా. ఇక్కడైతే మెయిన్ బెల్లప్పాలన్నమాట. ఇవి మేము దీపావళికి మాత్రమే చేసుకుంటూ ఉంటాము. పెసరగారెలు, ఈ బెల్లప్పాలు స్పెషల్, అంటే దీపావళికి స్పెషల్ కదా అత్తమ్మ.
నోము కాడికి
నోముకాడికి నైవేద్యంగా మేము పెడుతూ ఉంటాము. ఇంకా వంకాయ గుమ్మడికాయ కర్రీ, వంకాయ ఇంకా అత్తమ్మ వంకాయ గుమ్మడికాయ కాకరకాయ కలపండి.
ఓ బా అది పట్టుకో బిడ్డ, కాలుతుంది. వంకాయ గుమ్మడికాయ కాకరకాయ కలిపి వండుతాం. ఏ తినడానికి ఎంపుకుంటాం కానీ దేవుని కాడికైతే కలిపి వండుతాం.
ఇంకో అత్తమ్మ బెల్లం కరిగించిన వాటరు ఈ బియ్య పిండిలో డైరెక్ట్ పోసేస్తున్నాం కదా అత్తమ్మ. కొన్ని యాలకులు వేసింది అత్తమ్మ ఇందులో బెల్లం కరిగించేటప్పుడు. అత్తమ్మ కొంచెం పల్చగా అయిన ప్రాబ్లమే, కొంచెం గట్టిగా అయిన ప్రాబ్లమే.
ఏం కాదు బిడ్డ. అవును మరి పలచగైతే మళ్ళీ పిండి కొత్త పిండి కావన్నాయి.
ఇంకోటి ఏంటంటే మేము కొంచెం కొంచెం మాట్లాడకుండా చేయాలి, ఎందుకంటే నోటి తిప్పిట్లు కూడా అసలు అందులో పడద్దు అన్నమాట.
పోయి బిడ్డ, ఆయనతో పడుతుంది.
అంత నిష్టగా చేస్తూ ఉంటాము.
దూరం ఉన్నాం కదా బిడ్డ,
పైన అత్తమ్మ ఎంత పడుతుందా?
పడతాయి పడతాయి. పోయి బిడ్డ, పెట్టుకుంటా పడతాయి.
అత్తమ్మ మీరు ఇవి పర్ఫెక్ట్గా చేయడానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది? నాకు మాత్రం ఒక పది సంవత్సరాలు పడుతుంది కావచ్చు కదా. ఒక్కోసారి ఒక్క ఒక్కటి ఏదో ఒకటి అవుతా ఉంటుంది మిస్టేక్.
ఏం కాదు బిడ్డ, చేస్తాను చేస్తాను కిందికో మీదకో ఇంత పిండి ఎక్కువ తక్కువ ఉండాలి. ఇక అదే ఇటు అటు అయితేనే ఉంటుంది.
స్టార్టింగ్లో మీ అత్తమ్మ వాళ్ళు పర్ఫెక్ట్గా చేసేది అత్తమ్మ.
లేదు ఎక్కువ తక్కువ పిండి ఉంచుకున్నాడు చేసుడు అంతే ఇక.
అంతే ఇక
అంతే ఇక. ఎట్లయినా పేర్లు పెట్టేవాళ్ళు ఎవరు ఉండరు.
ఉండరు.
అందుకని ఏడు చేసినా ఏం కాదు.
మళ్ళీ దేవుని దగ్గర పెట్టినాక మస్తు కమ్మగా అనిపిస్తాయి
దేవు ఇవాళ దేవుని అప్పాలు మంచిగా రుచి అనిపిస్తాయి కదా.
అనిపిస్తాయి. అవును, ఉత్తరోజు అట్లా చేసుకుంటే అంత మంచిగా అనిపించాయి.
అనిపించాయి.
ఇంకో మామయ్య గొలుసు తీసుకొచ్చిండు. ఈ గొలుసు అనేది ఎక్కడ తీసుకొస్తారు అత్తమ్మ?
బాగుల నీళ్లు పారే కాడికి పోయి బాగుల తీసుకురావాలి ఆ గొలుసు.
అంటే ఎవ్వరు అడుగులు వేయని దగ్గర స్వచ్ఛమైన ఇట్లా నీళ్లు కనపడతాయి కదా, అక్కడ ఈ గొలుసు తీసుకొచ్చారు.
వేయని కాడ నీళ్ళు
ఈ గొలుసు మీద మర్రి ఆకులతోని ఇస్తారు ఆకు.
ఇస్తారు కొట్టి ఇస్తారు మీద బియ్యం పోసి బియ్యం మీద దేవుని కూర్చుండబెట్టాలి.
ఇంకా అది వచ్చేసి నోముకుండలు అత్తమ్మ.
నోముకుండ నో బియ్యం పోసి పెట్టాలి.
బియ్యం పోసి పెట్టుకున్నాము. దీన్ని ఏమంటారు అత్తమ్మ? ఈ పైన తొట్టె.
ఇది తొట్టె, దేవునికి తొట్టె.
తొట్టె అంటే మనం డెకరేషన్ చేస్తాం కదా ఆ బాపతి కదా అత్తమ్మ పైన
అట్లా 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 పిల్లలకు పెళ్లి పందిరి, దేవునికో తొట్టె.
తొట్టె.
పెళ్లి పిల్లలకు పెళ్లి పెళ్లి పిల్ల పెళ్లి పందిరి కావాలి, దేవునికో పెళ్లి పందిరి వాళ్ళ తొట్టె.
తొట్టె.
ఆ తొట్టెకు మా మామ ఏం చేసేది, అవి ఏంటి మన బతుకమ్మ పెట్టేటి ఏంటి
బంతిపూలు, సీతమ్మ జడ,
మన ఇంటికాడ మన ఇంటికాడ ఏం చెట్టు ఉన్నది
గునుక పువ్వు, మనం గౌరమ్మ పెడతాం కదా,
కాదు, తంగేడు.
తంగేడు
మా మామ మొత్తం తంగేడు పువ్వులతోటే అలంకరించేది.
అలంకరించదా మస్తు ఉంటుంది.
తొట్టాను తొట్టాను
పువ్వులు ఏమైనా అప్పట్లో కొనుకొచ్చుడు లేదు, కాకపోతే ఇప్పుడు కొనుకొచ్చుడు.
కొనకొచ్చు లేదు.
అత్తమ్మ ఎంత కిలో?
చేనులల్లా ఇవాళ యాభై రూపాయల కిలో ఉన్నాయి.
అమ్మో నిన్న మొన్న తీసి పెట్టుకున్నా అయిపోవు.
ఏం పువ్వులు అసలు, ఏం పువ్వులు అసలు.
అసలు దీపావళి వస్తే చాలు పువ్వుల గిరాకీ బాగా పెరిగిపోతుంది.
కానీ వంద రూపాయలు ఉండేది బిడ్డ మునుపు, ఇప్పుడు బాగా తగ్గింది పాపం.
ఆహా, ఇంక ఇప్పుడు తగ్గింది.
వాళ్ళకు ఆసాంలోకి ఏమొస్తుందో కానీ.
ఇంకా పెసరపప్పు ఇదైతే అసలు ఇందులో ఏమేయము, కొంచెం సోడా వేస్తాం కదా అత్తమ్మ, సోడా కూడా లేదు, ఏమేయం, ఓన్లీ కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకొని వేసుడే, డైరెక్ట్ వేసుడే.
ఏది ఏం బిడ్డ, ఏది లేదు, అట్టుగానే వేసుడే
ఇంకా పట్టండి అత్తమ్మ మిక్సీ పట్టేసేయండి.
పట్టాలి బిడ్డ
ఇవి రెండు సిద్ధం చేసుకొని బయట పోయి పెట్టుకుందామని అత్త కోడళ్ళం ప్లాన్ వేసుకున్నాం.
అట్లా.
లేకపోతే ఇంట్లో మొత్తం ఉడికి ఆగమయ్యేటట్టున్నాం.
జప మళ్ళీ జపన అయిపోద్ది.
తొందరగా అయిపోతుంది, పెద్ద కడాయి పెడితే తొందరగా అయిపోతుంది. పెద్దమ్మ మామయ్య ఇద్దరు ఇస్తరాకులు కుడతా ఉన్నారు. దేవుని దగ్గరికి మామయ్య ఇస్తరాకులు?
దేవుని దగ్గరికి ఇస్తారా?
దేవుని దగ్గరికి. కడాయి బయట పెట్టుకున్నాం, పిండి కొంచెం పల్చగా చేసుకున్నాం. ఇప్పుడు మా గోసయుడుండిగా మామయ్య ఆల్రెడీ చెప్తాండు పిండి పల్చగా అయిందని. మా మిల్కమ్మ ముద్దలు చేస్తుంది, అత్తమ్మ ఒదిక్కు పిండి వేస్తుంది, ప్లస్ కాలుస్తుంది.
ఇదేంటిదే ఇదే నేను మాడతానైనా చిన్న చేస్తే పెద్దగా అయిందా,
ఏం చేస్తారు అసలు మీరు? అది పూరీలు ఎత్తాలా?
పూరీలు, స్వీట్ పూరీలు కన్నయ్య ఇవి.
అవునా?
స్వీట్ ఇది.
అవుననే, అదే ఆయిల్లోనే బెల్లన్నం చేయొచ్చు కదా.
తక్కువ అయిందా లేదా?
బెల్లన్నం, మా కన్నయ్యకి బెల్లన్నం అంటే బాగా ఇష్టము.
బెల్లన్నం బెల్లన్నం కూడా చేసినాం.
ఏ పండగ అయినా బెల్లన్నం కావాలి.
నువ్వు ఆకులు అయ్యే బిడ్డ, నువ్వు ఆకులు అయ్యి, ఇంకో ఆకు ఇంకో ఆకు ఇంకా ఆకులు లేపు నాని. కానీ కానీ
ఇంకా ఆకులు లేపు కన్నీ,
ఎక్కడ
ఇంట్లో
కొంచెం లావుగానే వేయండి అత్తమ్మ.
చేయి బిడ్డ, ఏం కాదు. మంట కంట్రోల్ అయిందా? నూనె పెట్టింది రాదు, నూనె పెట్టు. ఈ వరకే మనిషిని చెంపుకుంటే అయిపోవు,
కొద్దిగా ఇంకా ఉట్టు పిండి ఉన్నదా?
ఏమద్దు అట్లా పోతే ఇది పని చేయదు.
మా మామయ్య ఫీలింగ్ ఏంటంటే ఆకు కత్క పెడదాం పిండిని అంటే నా వేళ్ళకే అతుక్కుంటాంది అని కదా మామయ్య.
కానీ ఒక్కటి కాదు యాభై తెస్తాండి.
ఒక్కడు చెప్పమన్నది బాబీ.
నూనె పెట్టుకో నువ్వు, ఏళ్ళకు ఏళ్ళకు మొత్తం నూనె పెట్టుకుంటే వస్తానంటుకోదు.
పెట్టినా పెట్టినా
నూనె పెట్టుకో.
బాబీ చూసిన గుండ్రంగా.
అప్ప మూకుట్లేదు,
మంచిగా పానీపూరీలు వంగినట్టు వంగుతాను.
అప్ప మూకుట్లేదు.
ఏంటన్నా సిల్లుతుందని
దీంతో ఇది రాదా, ఇది పోదా, మరి ఎట్లా? అయ్యో ఏమో ఇక నువ్వు వేసిన దాన్నే ఉన్నది.
ఇంతకు ముందు వేస్తే అత్తమ్మకు నూనె చిల్లింది, అందుకనే మామయ్య కొంచెం జాగ్రత్త వహించాడు.
మొత్తం మొత్తం బయటనే ఎత్తాను ఇక. అట్లా చిల్లింది కదా.
పెసరగారెలు కూడా టకటక వేసేస్తూ ఉన్నాం. ఈ పెద్ద మూకుడు పెట్టడం వల్ల తొందరగా అయిపోయినాయి. అంగో బెల్లప్పాలు చూడండి, ఇటు పెసరగారెలు, గారెలు అన్నారు కదా అత్తమ్మ, ఏమంటారు?
పెసర బజ్జీలు
పెసర బజ్జీలు. ఈ కలర్ ఉన్నాయని అనుకోవద్దు. అత్తమ్మ సీక్రెట్ ఏంటంటే ఫస్ట్ ఒకసారి వేయించి తీసిన తర్వాత మళ్ళీ వేయించుతుంది.
మా మా బాసే కాల్చుడు.
ఇక్కడ సంగారెడ్డి, కరీంనగర్ ఇట్లాంటి కొన్ని వర్డ్స్ వల్ల మేమైతే ఫుల్ నవ్వుకుంటా ఉంటాం. నేను సరి చేసుకో తర్వాత మళ్ళా ఇప్పుడు నేను కరీంనగర్లో ఉన్నా కాబట్టి కరీంనగరే వాడుతూ ఉంటాను అన్నట్టు.
ఇంకా నయం, ఇంకా నయం తాగేసేమును ముంత అనేది మా మాకు ఎంత భయం అయ్యేది, ఇది ముంతేడు
అంటే మా అత్తమ్మ భయం మా అత్తమ్మ దగ్గర అంటున్నందుకు కాదు, నాకు అందరూ ఇట్లా దబ్బున్న వల్ల నా కోడలు ఎవరన్నా ఏమన్నా అనుకుంటారు అని.
ముంతేడు అంటది రాని భయం అయ్యేది. ముంత కాదు బిడ్డ, శంబనాలే.
ఇప్పుడు ఆల్మోస్ట్ ఇటు ఇటు అంటే ఇటు మనిషిని అయిపోయినా కదా అత్తమ్మ, ఎప్పుడో ఒకసారి అట్లాంటివి వస్తాయి.
మొత్తం ఇటే ఇటే అలవాటు అయిపోయినావు.
ఇంకా అయిపోయింది, ఇంకా ఆల్మోస్ట్ వంటకాలన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా దేవుని దగ్గరికి పోయి నోము దగ్గర చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది కదా అత్తమ్మ. వేద్దాం అత్తమ్మ మళ్ళీ.
పోయాలి మెల్లగా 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 మెల్లగా.
ఇప్పటిదాకా మా అత్తమ్మ ఒక పెద్ద బాంబు వెలిసింది, అంటే ఈ గ్యాస్ ముట్టియరాక కొంచెం వెంట్రుకలు కొంచెం వెంట్రుకలకు తగిలింది మంట. మా ఆయన వచ్చి మళ్ళీ సెట్ చేసి, ఇది కొత్త పైప్ అనమాట, అందుకోసం పెట్టరాలేదు. ఇక మా ఆయన
టీవీ అది తెలియక తిరిగిపోయింది. చిన్నోడ సెట్ చేసినాక సెట్ అయింది.
సాయంత్రం కాగానే ఇంటి చుట్టుముట్టు ఇట్లా దీపాలు పెట్టుకుంటూ ఉంటాం. సాయంత్రం అయింది, దేవుణ్ణి ఇంగో ఇట్లా అలంకరించుకున్నాము. కొత్త చాటలో నైవేద్యం పెడతారు, బెల్లప్పాలు, పెసర బజ్జీలు, ఇంగో ఇట్లా పడులు పెట్టుకుంటారు అనమాట. ఇంట్లో ఉన్న దుర్గమ్మకి, పోషవ్వకి, బయట ఉన్న ఉప్పలమ్మకి, ఇంకా స్తంభం ఏంటిది మామయ్య,
మన ఆనుగుంజ.
ఆనుగుంజ, ఇట్లా అన్ని దేవతలకు పడులు పెట్టుకుంటాం ఇట్లా. ఇంగో ఇట్లా. ఇంకా కేదారేశ్వర వ్రతం స్టార్ట్. గణపతి పూజ. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే స్వర్ణోపశాంతయే. ఓం సర్వసిద్ధి ప్రదామనయ ఓం ఏకదంతాయ నమః. ఓం శుభ్ర శుభవక్తాయ నమః. ఓం కుమరగురవే నమః. ఓం ఉమా పుత్రాయ నమః. ఓం ఉభా రామనామాయ నమః. ఓం ఈశ్వపుత్రాయ నమః. ఓం శ్రీ మహాగణపతి పతయే నమః. పై నామములచే గణాధిపతి పూజ గావించి తర్వాత కేదారేశ్వర పూజ ప్రారంభించవలెను. కేశవనామాలు. ఆచమ్య ఓం కేశవ స్వాహ, ఓం నారాయణ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనామామః, శ్రీధరయ నమః, హుషి హుషికేశయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్న్యా నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజయ నమః, నారసింహాయ నమః, అచ్యుత అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః. ఆచమనం. ఈ కలియుగమునందు కన్యలు నోమితే కళ్యాణమగును, గొడ్రాలు నోమితే కుమారులు కలుగుదురు, వితంతువులు నోమితే సౌగ్య సౌభాగ్యము కలుగును. ఎవ్వరెవ్వరు నోమి కోరికలు దలిచి నోమితే ఆయా కోరికలనెల్లా పొందురు. ఈ నోము నోమితే భోగ మోక్షంబులు కలుగును. ఈ వ్రతము ప్రతి సంవత్సరము తప్పకుండా ఎవరు నోమినను ధనకనక వస్తు వాహనంబులు కలిగి పుత్ర పౌత్రాభివృద్ధి వర్ధిల్లుదురు, తుదుకు స్వర్గము లభించును. ఈ కేదారేశ్వరుని పేరున గుడులు, వనంబులు, తాటకంబులు, నుతులు, ధన నిక్షంపంబులు, అగ్రహారంబులు నిర్మించిన వారు తర్కనోదంబులు సలుపుచుందురు. ఈ క్రమంబున వ్రతము తప్పకుండా నోమిన వారులు స్వర్గ ప్రాప్తి నొందుదురు.
మహాభాగ్యం
వ్రతము తప్పిన భక్తి తప్పదు. ఈ నోము ఎవరు నోమినను, ఈ కథ ఎవరు వ్రాసినను చదివినను ఎవరు వినినను ఆయురారోగ్యములు కలిగి అష్టైశ్వర్యములు కలిగి ధనకనక వస్తు వాహనములు కలిగి పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి యాచంద్ర తార్కముగా వర్ధి వర్ధిల్లుదురు. ఈ కేదారేశ్వరుని కృప కలిగి వర్ధిల్లుదురు. తౌత్కాద పురాణాంతర్గత శ్రీ కేదారేశ్వర వ్రత కథ సమాప్తము.
మహాభాగ్యం మహాభాగ్యం.
లేచి అత్యంత లేచాక మంగళారతి.
మా కన్నయ్యకు ఎప్పుడెప్పుడు వ్రతం అయిపోతుందా, ఎప్పుడెప్పుడు టపాకాయలు కాలుద్దామా అన్నట్టున్నది. కన్నయ్య కోసం కన్నయ్య బాధపడతాడని బాగా టపాకాయలు తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మంగళారతి.
అటు జరుగు, అటు జరుగు, ఇటు జరుగు, ఇటు జరుగు.
లైన్ లైన్.
గట్లుండు. అక్కడ జాకెట్ వేసావా?
జయమంగళం నిత్య శుభమంగళం మంగళం భువిలోని మనుజులకు నిచ్చేటి మంగళం కేదారి గౌరమ్మకు మంగళం శివుని జట మదిరంబు మందిరంబునున్న మంగళం మా గంగ గౌరమ్మకు.
ఇట్లా పండు. దేవుని కాడ దింపు, దేవుని కాడ దింపు తాతయ్య దగ్గర.
స్టార్ట్ మిల్కీగా. అందరం కూర్చొని తింటా ఉన్నాము. అత్తమ్మ మామయ్యకు మాత్రం అంటే ఇప్పుడు ఒక్క పొద్దు ఇడుస్తూ ఉన్నారు పొద్దున్న నుంచి. ఇప్పుడు టైం వచ్చేసి పావుదక్క తొమ్మిది అవుతా ఉన్నది. ఇప్పుడు వాళ్ళు ఒక్క పొద్దు ఇడుస్తూ ఉన్నారు. ఇంకా అత్తమ్మ అయితే ఇస్తరాకులో ఇట్లా బెల్లన్నంతోనే అన్ని కర్రీలు వడ్డించుకుంది. ఇంకా ఈరోజు స్పెషల్ అయితే ఇవి బెల్లప్పాలు, పెసర బజ్జీలు, ఇంకా బెల్లన్నం, పసుపన్నం, కాకరకాయ ఫ్రై. ఇక్కడ వచ్చేసి దేవుని కోసం స్పెషల్గా కాకరకాయ, గుమ్మడికాయ, వంకాయ వేసి వండిన కర్రీ, బీరకాయ పప్పు, వంకాయ టమాటా, సాంబార్, అంతే. ఇవి ఇవి ఈరోజు స్పెషల్స్ అన్నమాట ఇవన్నీ.
ఇంకా మా ఆయన దేవుని కాడ అప్పాలు మెల్లగా తిని మూతి తుడుచుకుంటూ వస్తాడు. ఎందుకంటే దేవుని దగ్గర అప్పాలు దేవుని రూమ్లోనే తినాలి, బయటికి రావద్దు అన్నట్టు. అంటే చాటలో పెడతాం కదా మనం దేవునికి నైవేద్యంగా, ఆ చాటలో పెట్టినవి ఇంట్లో వాళ్ళు అక్కడే ఉండి తినాలన్నమాట. అది ఇంకో ఇక్కడ కూడా మళ్ళీ బజ్జీ అన్నం అన్నం పొద్దున్న నుంచి బజ్జీల మీద ఉన్నాడు బావా. మేము కూడా ఒక పొద్దు అండి పొద్దుట ఇడ్లీలు తిన్నాం అంతే. అంటే అత్తమ్మ వేడివేడిగా మళ్ళీ దేవుని కోసం సపరేట్గా బజ్జీలు ఈ బెల్లప్పాలు పక్కకు తీసి మళ్ళీ మాకు ఇస్తూ ఉంటుంది అనమాట తినడానికి వేడివేడిగా.
ఇంకా చిన్నోడు ఆగాడు
చిన్నోడు ఆగడు, ఈ చిన్నోడు ఆగడు, ఇక్కడ ఇక్కడ చిన్నోడు,
ఇప్పటికంతా చిన్నోడు. ఆహా, పెద్దోడు ఆగుతాడు కానీ చిన్నోడు ఆగడు.
ఈ పెద్దోడు ఆగుతాడు కానీ ఈ చిన్నోడు ఆగడు. బావకి ఈ పెసర బజ్జీలు అంటే బాగా అంటే బాగా ఇష్టం. ఈ సంవత్సరంలో ఒక్కరోజే తినగలుగుతాం కాబట్టి ఈరోజే పట్టిననే తింటాడు. ఈరోజు ఏ డైట్ లేనట్టున్నది, రోజు డైట్ డైట్ అంటాడు. ఇంకా ఇన్ని ముందుండేసరికి ఏ డైట్ లేదు. ఇంకా మామయ్య కూడా అంతే, ఇస్తరాకులో తన భోజనం అంతా అక్కడ ఫినిష్ చేయాలన్నమాట. ఫినిష్ చేసి మళ్ళీ బయటకు వచ్చి అందరితో పాటు సరదాగా ఇట్లా తింటూ ఉన్నాడు అనమాట. మా ఆయన ఆ ఇంటికాడ అప్పాలు ఏ టేస్ట్ అయినాయి, ఈ ఇంటికాడ అప్పాలు ఏ టేస్ట్ అయినాయి అని అవి ఇవి ఓ పదివేల తినేటోడు. పాపం ఈరోజు ఆ ఇంటికాడ అప్పాలు లేవు.
అన్ని పాత జ్ఞాపకాలు పాత గుర్తులే వస్తున్నాయి అసలు ఈసారి.
ఇద్దరు మిస్ అవుడు.
వాళ్ళందరూ ఉండేది మస్తు సరదా సరదాగా అనిపించేది. అందరు ఉంటే అది వేరు.
అయితే మా దేవుని రూమ్లో అందరు పట్టకపోయేది, అయినా సరే అనలే మొత్తం ఇరికి ఇరికి కూర్చునేది ఆ కేదారేశ్వర వ్రతం చదివేంతసేపు. కొంచెం కొంతమంది బయట. ఇంకా రాచపల్లిలో అయితే ఈ పెసర పప్పులో కారం ఉప్పు అన్నీ వేస్తారు కదా అత్తమ్మ, అక్కడ అప్పాలు వేరుంటాయి. అంటే ఇంటింటికి ఒకలాగనా అట్లా ఎట్లా మరి?
అట్లనే ఇక వాళ్ళ పెద్దలు ఎట్లా అయితే వాళ్ళు అట్లనే చేస్తారు వాళ్ళు.
ఓహో, వాళ్ళ పెద్దవాళ్ళు ఎట్లా ఆచరిస్తున్నారో అట్లా పెద్దమ్మ పిన్ని వాళ్ళు ఆచరిస్తారు.
మీరు ముందుగా కావచ్చు.
అత్తమ్మ గురి అత్తమ్మనేమో మా నానమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు ఎట్లా ఆచరిస్తున్నారో మా ఇంట్లో
వీళ్ళు ఎట్లా చేసిండ్రో
నాలుగు నాలుగు చాలు.
ఎట్లా వస్తుంది. నాలుగు చేయాలా? నాలుగు అని నిర్మోమాటంగా చెప్తాడు మా ఆయన. అయ్యో నా ఇష్టే దాకగలదు మరి. ఇంకా ఈ దేవునికి నైవేద్యం పెట్టినప్పుడైతే బెల్లన్నం వంకాయ కర్రీ చారు కాంబినేషన్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మా కన్నయ్యకి బెల్లన్నం బా అంటే బాగా ఇష్టం. నేను అందరికి వడ్డించి నేను కూర్చునే లోపే మా కన్నయ్య ఫినిష్ చేసిండు వెళ్ళిపోయిండు. అట్లా ఇష్టమైన ఫుడ్ ఉంటే అట్లా ఫాస్ట్గా తింటాడు.
ఫాస్ట్గా తింటా వచ్చిన.
ఫాస్ట్గా తిన్నా వచ్చినావా? అథవా మీకు అన్నం పెట్టినా బెల్లన్నం తింటారా తెల్లన్నం?
పట్టుకో. నేను పెట్టుకుంటాను, నువ్వు తిను బిడ్డ.
ఇవ్వండి.
నేను పెట్టుకుంటున్నా. అది అది
పసుపు అన్నమా? మా తినుడు ఎప్పుడు కంప్లీట్ అవుతుందా అని ఇక వీళ్ళిద్దరు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకొరకంటే బాంబులు కాలుద్దామని చెప్పేసి మా ఆయన మొత్తం ఇరవై రెండు వందల రూపాయల బాంబులు తీసుకొచ్చిండు.
ఇంకో పెద్ద పెద్ద ఉల్లిగడ్డ బాబులు
మా కన్నయ్య ఇన్ని రోజుల బట్టి మస్తు భయపడేది, అంటే గీ సుర్సురు బాణం తప్పితే వేరే ఏది కాల్చకపోయేది. అటువంటిది ఈరోజు మస్తు యాక్టివ్గా ఉన్నాడు ఇవి కాల్వడానికి. అందుకోసమని ఇక పిల్లల ఇష్టాన్ని కాదని లేక మా ఆయన ఇవన్నీ తీసుకొచ్చిండు. ఇవేమో పాప పట్ట ఇవి బాగా నచ్చినాయి వీళ్ళకు. ఇక కాలుద్దామా బావా?
వీళ్ళ కూడా వచ్చినాయి, పెద్దలకు కూడా వచ్చినాయి.
కదా పెద్దలకు కూడా నచ్చినాయా? ఓ full variety variety.
Round round round.
Happy Deepavali.
నీది నీది డాడీ, ఇది నీది.
ఇగో అన్ని లైన్గా చుచ్చుబుడ్లు పెట్టినాము, అందరం ఒకటేసారి కాలవాలని అనుకుంటాను. నాకేది
ఇగో ఆగు వర్షి, నేను పెట్టిన తర్వాత నాకు పెడుతురు, ఆగుండి
అందరం తలా ఒకటి పెట్టాలనుకుంటాను. ఓకే మామే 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 ఒక్క నిమిషం మామే, అందరం ఒకటేసారి పెడదాం ఆగండి.
ఆగు.
ఇగో
కన్నీ తిని పెట్టు.
మిల్క్ దానికి పెట్టు. అందరం
కాలింది కారు, మెల్ల మెల్ల జాగ్రత్త.
దూరం జరగండి.
కానీ
Happy Diwali, happy Deepavali, happy Deepavali.
happy Deepavali.
ఓ Milky super అసలు.
మెల్ల మెల్ల కాలింది అది.
అబ్బో అది అందరికంటే పైకి ఎగిరింది.
అక్క అక్క పెట్టలే, అక్క పెడితే మళ్ళా అక్కొక్కటి అక్క సపరేట్ పెట్టు. పెద్ద తీసుకొచ్చి అక్కకు పెట్టు. అక్కకు ఒకటి అది ఇచ్చి పెద్ద తీసుకొచ్చి.
శంకరరావు పెద్దమ్మ పెడతాంది.
అంటే
ఇక దూరం ఉండండి.
దూరం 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 అమ్మా అమ్మా జస్ట్ అయితే కథమా. అరే చూసుకోరా, కానీ ఆగరా, చూసుకుంటలేవు నువ్వు.
హ్యాపీ దీపావళి.
అమ్మో మెరుగులు పడతానే మెరుగులు.
వామ్మో అసలు మస్తు సేపు, ఇంత పెద్ద పెద్ద ఇది వచ్చిండు బావా. ఆ స్టార్ట్ చిన్ని కన్నయ్య.
ఓహో ఇది ఎటైనా పట్టచ్చు
అబ్బా ఫుల్ ధైర్యం వచ్చింది మా కన్నయ్యకైతే. అంత దూరం పోయిండు, అర కిలోమీటర్ పోయిండు.
కానీ ఇక్కడే ఉండరా.
దూరం దూరం పోతాను ఇటు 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 ఒకసారి ఇది పెడదాం.
దూరం. బావ ఏదో ప్రయోగం చేస్తాండు.
చిచ్చుబుడ్డ.
వా బావ దూరముండు. అమ్మో నీ కాళ్ళ మీద వచ్చేటట్టున్నది.
కొంచెం గింతగానే తిరుగుతుంది ఏంది?
మస్తు సేపు తిరుగుతాను. లాస్ట్కి డబ్బు అంటలేదేంది?
ఏ
వామ్మో ఏంది బావా
గిది ఎట్లా వచ్చింది ఇప్పుడు సౌండ్? ఇది ఘోరంగా వస్తుంది.
ఫుల్ ఘోరంగా చెవులు దిల్లు ఉన్నాయి, ఘోరంగా దిల్లు ఉన్నాయి.
ఇది అసలు బాంబు. Happy Deepavali.
Happy Deepavali. Super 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 అసలు.
అంటింది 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 అంటింది. డాడీ దగ్గరికి వస్తుంది.
వామ్మో.
ఇదే
ఇటు రా రారే దాని పక్క పట్టి
అవి తీసేయండి
పెట్టింది అమ్మమ్మ చూడు ఎట్లా పెట్టింది. ఈ ఛాన్స్ వచ్చింది.
డాడీ.
ఇగో.
ఇంతే అండి వీడియో. ఇట్లా మా కేదారేశ్వర వ్రతము మంచిగా జరిగింది. ఎంతో నిష్టగా చేసుకుంటూ ఉంటాము. మా కుటుంబానికి అంతా అన్ని వేళలా మంచిగా దేవుడు తోడుగా ఉండి అన్ని సంతోషాలు మాకు చేకూరాలని ఇట్లా వ్రతం అయితే నోముకుంటూ ఉంటాము. ప్రతి సంవత్సరం మస్తు నిష్టగా చేసుకుంటూ ఉంటాము. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నోము కోసం ఇట్లా ఎన్నో అంటే అవన్నీ ఇబ్బందులు అనిపిస్తూ ఉంటాయి, కానీ ఒక్కసారి దేవునికి ఇట్లా మంచిగా పూజ చేసుకున్నాక మనసు మస్తు మంచిగా అనిపిస్తూ ఉంటుంది. దేవుని దగ్గర ఏదైతే దీపం పెట్టినామో అది తెల్లవారుజామున వరకు, అంటే మేము నోము ఎత్తుకునే వరకు కూడా ఆ దీపం అట్లనే వెలిగి ఉండాలి. రేపు మేము మళ్ళీ నోము ఎత్తుకోవడం అదంతా ప్రాసెస్ వరకు కూడా మామయ్య అక్కడే పడుకోవడం అదంతా ఉంటా ఉంటుంది అనమాట. రేపు నోము ఎత్తుకోవడం అట్లాంటివి ఉంటాయి. Thank you, bye bye.
దీపావళి శుభాకాంక్షలు, శుభాకాంక్షలు, దీపావళి శుభాకాంక్షలు.